మా బతుకుల్ని సర్వనాశనం చేస్తున్నావు రేవంత్ రెడ్డి. నేను మేము కూడా మీ బతుకులతో ఆడుకుంటాం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇంత పని చేస్తావా నువ్వు? మా బతుకులు, మా పద్మశాలి బతుకులు నాగం చేస్తావు కదా రేవంత్ రెడ్డి. చూపిస్తున్నావు పద్మశాలి దమ్మని చూపిద్దామాగు. ఇది ఎక్కడుంది? పద్మశాలి దమ్మని చూపిద్దామాగు రేవంత్ రెడ్డి నీకు. పద్మశాలి దమ్మని చూపిద్దామాగు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి కుల బాంధవులారా, నేను పద్మశాలి బిడ్డను. నాది పద్మశాలి పుట్టుక అనుకునే ప్రతి పద్మశాలి మిత్రుడు వీడియో షేర్ చేయాలి, ఈ వీడియో షేర్ చేయాలి. నేను పద్మశాలి బిడ్డను, నాది పద్మశాలి పుట్టుక అనుకునే ప్రతి ఒక్కరు షేర్ చేయాలి. రేవంత్ రెడ్డికి ఎట్లా కనిపిస్తున్నారు పద్మశాలీలు? ఏమో రేవంత్ రెడ్డి నీకు ఎట్లా కనిపిస్తున్నారు పద్మశాలీలు? పద్మశాలి జనాభా ఎంత? పద్మశాలి కుల బాంధవులారా మీరు చెప్పండి, పద్మశాలి జనాభా ఎంత? తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం పద్మశాలి జనాభాని అది జగమెరిగిన సత్యం, అవునా కదా పద్మశాలి సోదరుడా? కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చెప్తుందంటే ఈ బీసీ కులగానే బోకస్. దీని గురించి ఇలా మాట్లాడుకుందాం. నాకు కొంత బీసీ ఉండే లేకుండా నేనే చెప్తుంటే ఏం చెప్తుండే రేవంత్ రెడ్డి, పద్మశాలి జనాభా పన్నెండు లక్షలట. రేవంత్ రెడ్డి ఎంత కుట్ర చేసినావంటే దీని ఇది బీసీ జనాభా లెక్కల మాట్లాడుకుందాం. ఇక్కడ పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పద్మశాలి జనాభా పన్నెండు లక్షలు అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తుంది. ఎవరు చెప్పిన లెక్క నీకు? రేవంత్ రెడ్డి నీకు లెక్క చెప్పినాడు ఎవడు? ఎవడు చెప్పినాడు వాడిని మా ముందర రమ్మని చెప్పు. పద్మశాలి కుల బాంధవులారా, ఇలా రేవంత్ రెడ్డి సర్కారు పద్మశాలి సమాజాన్ని, పద్మశాలి సమాజంపై విషం కక్కుతున్నది, విషం కక్కుతున్నది, విషం కక్కుతున్నది. పద్మశాలి జనాభా ఎంత? తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం అంటున్నాం. తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతము ఒక పద్మశాలి బిడ్డగా చెప్పుతున్నా. మాకంటే ఎవడు ఎవడని లెక్కలు తీయలేడుగా, మాకంటే పెద్ద లెక్క ఎవడో తీయలేడు రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం పద్మశాలి జనాభా. నువ్వెంత చూపిస్తున్నావు లెక్క? పది శాతం అంటే ఎంత? ఇలా తెలంగాణ రాష్ట్ర జనాభా దాదాపు నాలుగు కోట్లకు చేరువలో ఉన్నది. పద్మశాలి కుల బాంధవులారా, పద్మశాలి జేఏసీ టీంను పద్మశాలి కుల బాంధవులు చూసినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి. నిజంగా నువ్వు పద్మశాలి పుట్టుక పుడితే, ఓ పద్మశాలి సోదరా, నువ్వు నిజంగా పద్మశాలి పుట్టుక పుడితే ఇప్పుడు చూడాలని షేర్ చేయాలి. ఇప్పుడు షేర్ చేయకపోతే నువ్వు పద్మశాలి పుట్టుక పుట్టినట్టే కాదు పో. ఎన్ని రోజులు నిశ్శబ్దంగా ఉండు? ఎన్ని రోజులు పద్మశాలి సమాజం నష్టపోతుంటే చేతకాని దద్దమ్మలుగా కూర్చుందాం మనము. చెప్పు పద్మశాలి సోదరుడా, చెప్పు. ఇలా రేవంత్ సర్కార్ ఎంత మండుతుందంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండంటే, అరే పద్మశాలిలారా మీరు ఎంత నెగురుండ్రా, మీరు ఎంత నెగురుండి, మీ జనాభా గింతే ఉంది, గింత లేదురా, గింతే ఉందిరా, మీకు గింతే సీట్లు ఇస్తాము స్థానిక సంస్థల ఎన్నికల్లో, గింతే సీట్లు ఇస్తాము, గింతే గెలవాలి, మీరు గిట్ల కాళ్ళ కాళ్ళే కూర్చోవాలని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తాడు. నేను రేవంత్ రెడ్డి సర్కార్కు సవాల్ విసురుతున్నా, రేవంత్ రెడ్డి సర్కార్కు సవాల్ విసురుతున్నా. పద్మశాల జనాభా లెక్క పన్నెండు లక్షలు చెప్పినందు వాడు ఎవడు? వాడు రమ్మను నా ముందు కూడా నేను చెప్తా. తమాషా చేస్తున్నా, నకలు చేస్తున్నా, ఎవరు లెక్క తీసింది? గతంలో యుద్ధబేరి శంకరరావు కావచ్చు, వివిధ కార్యక్రమాలలో మేము పద్మశాలి సంఘాల వారిగా ఒక అంచనాకు వచ్చేసినాం. మేము మా జనాభా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర జనాభాలో పది శాతం అని, పది శాతం అంటే తెలంగాణ రాష్ట్ర జనాభా నాలుగు కోట్లకు చేరువవుతున్నప్పుడు పద్మశాలి జనాభా కూడా నాలుగు నలభై లక్షలకు చేరువవుతుంది. కానీ రేవంత్ సర్కారు పన్నెండు లక్షలు మాత్రమే చూపిస్తుంది. అంటే అరే పద్మశాలిలారా, మీరు ముప్పై లక్షలు లేరు, నలభై లక్షలు లేరురా, మీరు పన్నెండు లక్షలే ఉన్నారా అంటే మీరు రాజకీయాలు శాసించే స్థాయిలో మీరు లేరు, బిచ్చమేస్తాం, కాళ్ళ కాడ కూర్చోమని చెప్పి రేవంత్ సర్కారు చెప్తుంది. చెప్పు పద్మశాలి సోదరుడా, లైక్ కొడతలేరు, పద్మశాలి చేసి పద్మశాలి చూస్తలేరు, లైక్ కొడతలేరు. ఒక పద్మశాలి బిడ్డగా నాకెంత బాధ్యత ఉందో ఈ వీడియో చూసే పద్మశాలి మిత్రులు కూడా అంతే బాధ్యత ఉండాలి. అప్పుడే నువ్వు నిజమైన పద్మశాలి బిడ్డవు, లేకుంటే బానిసవు, చేతగాని దద్దమవు. మరుగుతుంది రక్తం. రేవంత్ సర్కార్ ఏం చెప్తుంది? అరే మీ జనాభా పన్నెండు లక్షలు అని చెప్తుంది కదా, అంటే ఇప్పుడు ఏంటంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో కావచ్చు, రాబోయే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఇగో జనాభా పన్నెండు లక్షలు ఉంది కాబట్టి ఇగో వీళ్ళకి ఒక మూడు ఎమ్మెల్యే సీట్లు ఇయ్యు, ఇగో వీళ్ళకి గిన్ని సర్పంచ్ సీట్లోకి ఇద్దాం అనేటువంటి లెక్కనే కదా. చెప్పు పద్మశాలి సోదరుడా, రేవంత్ రెడ్డి గారు పద్మశాలి జనాభా పది పన్నెండు లక్షలు అని చెప్తుండ్రు. ఒప్పుకుందామా? ఒప్పుకుందామా? నేను ఆ పార్టీ, నేను ఈ పార్టీ, నాది ఆ పార్టీ, అరే లొట్టపీసు పార్టీలు పార్టీలన్నీ కలిసి పద్మశాలి సమాజాన్ని బొంద పెడుతున్నాయి కాదు.
ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది? పన్నెండు లక్షలు చెప్తుంది, పన్నెండు లక్షలు చెప్తుంది. మరి మిగతా జనాభా ఎటు పోవాలి? వెళ్ళిపోమంటావా తెలంగాణ రాష్ట్రం విడిచిపెట్టి? నేనేమంటున్నా నేనేమంటున్నా ఒక పద్మశాలి బిడ్డగా అయిపోతున్నా, ఒక పద్మశాలి బిడ్డగా అయిపోతున్నా. పద్మశాలి జనాభా పన్నెండు లక్షలు చెప్పింది ఎవడు? బస్ డిబేట్ ఏర్పాటు చేయండి. ఏ ఛానల్ కూర్చున్నా కూర్చున్నాం, నేను చెప్తా లెక్క పద్మశాలి లెక్క. ఏం పద్మశాలి సోదరుడు సరి చేస్తలేవా? భయం అనిపిస్తుందా? భయపడుతున్నావా? రేవంత్ రెడ్డి గారు, అరే శాలోళ్ళు మీరు ముప్పై లక్షలు లేరురా, నలభై లక్షలు లేరురా, మీరు ఆఫ్టర్ ఆల్ పన్నెండు లక్షలు రా అంటే మీరు ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇంతమంది సర్పంచులు, ఇంతమంది ఉండాలి, కాళ్ళకడ బతుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. చెప్పు పద్మశాలి సోదరుడా, చెప్పు, ఒప్పుకుందామా? రేవంత్ రెడ్డి జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్, పాలాభిషేకం చేద్దాం, కాళ్ళకడ బాంచనగిరి చేద్దాం. ఇది మన బతుకులు. మన సమాజం నష్టం చేసినా సరే మనము నోరు మూసుకొని కూర్చోవాలి. ఏం పద్మశాలి సోదరుడా చూస్తలేవా వీడియో? తినలేకుంటున్నావా నీకు నువ్వు? గిట్లే ఉండు, నీకు నువ్వు తినలేకుంటున్నా ఉండు, నీకు నువ్వు తినలేకుంటున్నా ఉండు. గిట్లే ఈ రెడ్ల ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తెలంగాణ రాష్ట్ర జనాభాలో దాదాపు పది శాతం ఉన్న జనాభాను కుదించి పన్నెండు లక్షలకు చేర్చింది. నువ్వు ఇట్లనే శబ్దం ఉంటే ఒక లక్షనే అంటది, అరే మీరు ఒకటే ఎమ్మెల్యే అంటది. నేనేమంటున్నా నేనేమంటున్నా ఒక పద్మశాలి బిడ్డగా, పద్మశాలి జేఎస్టీ ద్వారా నేను ఏం చెప్తున్నా అంటే, పద్మశాలి సమాజ పక్షాన్ని ఏం చెప్తున్నా అంటే, పద్మశాలి జనాభా ఐదు పన్నెండు లక్షలు అని చెప్పింది ఎవడు? ఎవడు? నాకు నాతో డిబేట్ ఏర్పాటు చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం దమ్ముంటే ఏర్పాటు చేయాల్సిందే, ఏర్పాటు చేయాల్సిందే. ఈ వీడియో నేను ఒకటే చెప్తున్నా, ఓ పద్మశాలి సోదరుడా, ఇది నీ జాతి సంక్షేమంకి సంబంధించిన విషయము. నీ జాతి పద్మశాలి జనాభా కేవలము కేవలము పన్నెండు లక్షలు చెప్తూ కేవలం పన్నెండు లక్షలు చెప్తాంది. పన్నెండు లక్షలే. మనం ఏమనుకుంటున్నాం, తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం అంటే ముప్పై లక్షలు ఉన్నాం, నలభై లక్షలు ఉన్నాం చెప్పి పెద్దరికాలు చెప్తున్నాం మనం, పెద్దరికాలు. రేవంత్ రెడ్డి ఏం చెప్తుండు, అరే శాలోళ్ళు మీరు పెద్దరికాలు చేయకుండా మీ జనాభా గింతేరా, మీరున్నారు గింతే మందిరా, గిన్నె సీట్లు ఇస్తాంరా, బిచ్చమరుకొని బతుకుమని రేవంత్ రెడ్డి చెప్తాడు.
నేను ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నా, మీ ప్రభుత్వం తరపున ఏ అధికారం పంపిస్తారో పంపించండి, ఏ అధికారం పంపిస్తారో పంపించండి, కూర్చుందాం, బహిరంగ చర్చ పెడదాం, టీవీ ఛానల్ డిబేట్ పెడదాం, రండి. నేను నేను చెప్తా లెక్క, మా పద్మశాలి జనాభా లెక్క ఎంతో నేను చెప్తా, మీరు తీసిన లెక్కలు మీరు చెప్పండి. ఇంత దారుణం అంటే ఓ పద్మశాలి సోదరుడా, ఇప్పుడు కనుక నువ్వు నిశ్శబ్దంగా ఉంటే, ఇప్పుడు నాకేందా నిశ్శబ్దంగా ఉంటే నీకంటే కులద్రోహి, నీకంటే దుర్మార్గుడు మరొకరు లేడు. మీరేమని అనుకోండి అబ్బా, అరే ఏందిరా బాబు, పన్నెండు లక్షలు చూపిస్తాది జనాభా. జనాభా ఎంత? జనాభా ఎంత? మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తిరుమలనే చెప్పిండు, బీసీ లెక్క కరెక్ట్ కాదు, సింపెత్తా సింపేసిండు. పద్మశాలి సోదరుడా, శరీరాన్ని భయపడుతున్నావా? ఉత్సపడుతుందా నీకు? చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, అరే పద్మశాలి లారా, మీరు ముప్పై లక్షలు లేరు, నలభై లక్షలు లేరురా, మీరు కేవలము మీరు కేవలం పన్నెండు లక్షలే ఉన్నారు, మీకు గింత ఇత్తము, మీకు గింత ఇత్తము అంటుంది. నేను పద్మశాలి బిడ్డగా ఏం చెప్తున్నంటే, ఒక పద్మశాలి బిడ్డగా తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం పద్మశాలి జనాభా అంటున్నా, పది శాతం పద్మశాలి జనాభా అంటున్నా. చూద్దాం, ఏం పద్మశాలి సోదరుడా భయం పడుతుందా శరీరానికి, ఉత్సపడుతుందా? నేను లైవ్లో ఉంటా. ఎంతమంది పద్మశాలి మిత్రులు లైక్ కొడతారో చూస్తా, ఎంతమంది నిజమైన ఎంతమంది నిజమైన పద్మశాలి బిడ్డలు ఈ వీడియో చూస్తారో చూస్తా. టైటిల్ ఏం పెట్టినా పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు వీడియో చూడాలని చెప్పిన. పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి పద్మశాలి బిడ్డ ఈ వీడియో చూడాలని పెట్టినా. మరి ఎంతమంది పద్మశాలి బిడ్డలు, నిజమైన పద్మశాలి బిడ్డలు మనకి ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది.
ఏది పద్మశాలి సోదరుడా, షేర్ చేయాలని భయం పడుతుందా? ఒక పద్మశాలి బిడ్డగా నాకెంత బాధ్యత ఉందో నీకు అంత బాధ్యత ఉండాలి పద్మశాలి సోదరుడా. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము తక్కువ జనాభా చూపించి తక్కువ జనాభా చూపించి పద్మశాలి సమాజాన్ని మొత్తం వివక్ష నష్టం చేసే ప్రయత్నం చేస్తారు. తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం. నేనేమంటున్నా, ఈ కులగణనే బోకస్, చింపి పారేయండి, కులగణన కాగితాలు ఇంపేసేయండి. మా పన్నెండు లక్షల జనాభా, పద్మశాలి జనాభా పన్నెండు లక్షలు అన్నారు కదా, ఆ కాగితాలు తగలబెట్టండి. మా జనాభా ఒక పద్మశాలి బిడ్డగా అయిపోతున్నా, మేం చెప్పిందే కరెక్టు. పద్మశాలి బిడ్డగా మేం చెప్పిందే కరెక్ట్. ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే దిగివచ్చి పద్మశాల జనాభా తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతము రాసుకోండి లెక్క. తక్కువ చూపి తూకోము, తక్కువ చూపి తూకోము, ఏమి లేదు. ఇక నినాదం అందుకుంటాం, కాంగ్రెస్ కటావో పద్మశాలికి బచావో అంటాం, కాంగ్రెస్ కటావో పద్మశాలికి బచావో. దీనికోసం మేము ఏ మిమ్మల్ని మా పద్మశాలి జనాభాను ఈ విధంగా తక్కువ చూపించి, ఇప్పటికే నేను మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై నలభై మంది నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వివక్ష చేస్తున్నారు. పోనీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కదా అనుకుంటుంటే ఇలా జనాభా ఎంత? పన్నెండు లక్షల, పన్నెండు లక్షల పద్మశాలి జనాభా. ఎవర్రా లెక్క తీసింది? ఎవర్రా లెక్క తీసింది? నా ముందుకు రమ్మను. నేను ఒకటే చెప్తున్నా పద్మశాలి సోదరుడా, ఈ వీడియో షేర్ చేయడం వల్ల నీకు వచ్చే నష్టం ఏమి లేదు, నాకు వచ్చే లాభము లేదు. టైటిల్ ఏం పెట్టినా పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి పద్మశాలి బిడ్డ ఈ వీడియో షేర్ చేయాలని చెప్పిన. నువ్వు షేర్ చేస్తే నీకు వచ్చే నష్టమేమి లేదు, నాకు వచ్చే లాభము లేదు. కానీ పద్మశాలి బలాన్ని, పద్మశాలి ఐక్యత చేట అవుతుంది. మరి ఈ వీడియో షేర్ చేసి పద్మశాలి బలాన్ని, పద్మశాలి ఐక్యత చాటుతావా, లేక చేతకాని దద్దమ్మతిగా వెనక్కి వెళ్ళిపోతావా? ఆలోచించు పద్మశాలి సోదరుడా. ఇప్పటికే రాజకీయాలు ఏమంటున్నాయి శాలువలను, ఏ శాలువలు చేతకాని రా. అందుకే కదా ఈ ఎందుగా ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతున్నాం. ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కారు ఆ లెక్క చూసిన తర్వాత నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అరే తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం ఉన్నాం కదా మేము, పది శాతం అనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర జనాభా నాలుగు కోట్లకు చేరువలో ఉన్నప్పుడు పద్మశాల జనాభా ముప్పై నుంచి నలభై లక్షలు అని చెప్పుకుంటున్నాం. ముప్పై నుంచి నలభై లక్షలు అన్నప్పుడు ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాలు అంచనా వేసుకున్నాం మనం. ఈ ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాలు అంచనా వేసుకొని రాబోయే అసెంబ్లీ ఎన్నికల నాటికి రాజకీయాలు సాధించాలన్న ఆలోచనతోనే మనము వెళ్తున్నాం. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టి పన్నెండు లక్షలు చెప్పింది. నేనేమంటున్నా, వీడియో ముగిస్తున్నా, మళ్ళీ వస్తా లైవ్లోకి. నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వము పద్మశాలి జనాభా పన్నెండు లక్షలు చెప్పింది ఎవరు?
ఆ మీకు పద్మశాల జనాభా పన్నెండు లక్షలు అని చెప్పిన ఏ అధికారి చెప్పిండో, ఏ మంత్రి చెప్పిండో, ఏ ఎమ్మెల్యే చెప్పిండో ఆ మంత్రితోని ఆ ఎమ్మెల్యేతోని నాకు ఒక డిబేట్ కావాలి. బహిరంగ చర్చ పెడదాం. ఏ టీవీ ఛానల్ డిబేట్ కూర్చున్నా కూర్చుందాం. నేను పద్మశాలి జనాభా లెక్క చెప్తాను. నేను చెప్తున్న పద్మశాలి సోదరుడా, టైటిల్ పెట్టిన పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి పద్మశాలి బిడ్డ ఈ వీడియో చూడాలి, షేర్ చేయాలని పెట్టిన. బస్ ఎంతమంది పద్మశాలి బిడ్డ నిజమైన పద్మశాలి బిడ్డన్నారు, ఎంతమంది నిజమైన పద్మశాలి పుట్టుక పుట్టిన వాళ్ళు ఈ వీడియో చూస్తారో షేర్ చేస్తారో చూస్తాం. నేను ఒకటి చెప్తున్నా, రేవంత్ రేవంత్ రెడ్డి సర్కారు పద్మశాలి జనాభా పన్నెండు లక్షలు చెప్పింది కదా, ఆ కాగితాలు ఇంపేయాలి. మా జనాభా తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం అని ఒక పద్మశాలి బిడ్డగా చెప్తున్నా. ఓ పద్మశాలి సోదరుడా, నీకు నువ్వు పద్మశాలి బలం జీవించాలంటే, పద్మశాలి ఐక్య చాటాలంటే ఇప్పుడు షేర్ చేయి. లేదు ఇదే బానిసగా ఉంటా అంటే ఏం ఏం తరతరాల నిశ్శబ్దం బానిసత్వం అయిపోయింది. ఇలా కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము కక్షగట్టి తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతమున్న జనాభాను, పద్మశాల జనాభాను కక్షగట్టి కుదించి పన్నెండు లక్షలు ఇప్పించింది. ఎందుకు ఇప్పించిందంటే, ఇగో మీరు పన్నెండు లక్షలే ఉన్నారు, మీకు ఇంత వాటా ఇస్తాం అంటుంది. ఆ ఇస్తారా సస్తారా తర్వాత విషయం. మరి మిగతా మంది ఎటు పోవాలి? ఈ వీడియో ఈ వీడియో కాంగ్రెస్ ప్రభుత్వానికి వెళ్తుంది, ప్రతిపక్షాలకు వెళ్తాయి, మిగతా సామాజిక వర్గాన్ని చూస్తే అందరూ చూస్తారు. టైటిల్ ఏం పెట్టాను నేను ఇక్కడ? పద్మశాలి పుట్టుక పుట్టిన ప్రతి పద్మశాలి బిడ్డ చూడాలని చెప్పి టైటిల్ పెట్టిన. కాబట్టి ఈ వీడియో ప్రతి పద్మశాలి బిడ్డ చూస్తూ షేర్ చేస్తే పద్మశాలకు ఆత్మగౌరవం ఉన్నట్టు, పౌరుషం ఉన్నట్టు, చీమునెత్తున్నట్టు. వీడియో వైరల్ కాకపోతే ప్రభుత్వం అనుకుంటుంది, అరే వీళ్ళకి చీమునెత్తురు లేదురా, వీళ్ళు చేతగా దద్దమ్మలు అనుకుంటారు. ఆలోచించు పద్మశాలి సోదరా, చేతగా దద్దమ్మ తిరుగుంటావా లేక ఈ వీడియో షేర్ చేసి నీ పద్మశాలి జనాభాను, నీ పద్మశాలి జమా బలాన్ని చూపిస్తా అనుకుంటాం. ఏదేమైనా సరే రిప్ కాంగ్రెస్ ప్రభుత్వం. నా పద్మశాలి జనాభా తెలంగాణ రాష్ట్ర జనాభాలు పది శాతం అంటున్నా నేను. పన్నెండు లక్షలు చెప్పినా కాంగ్రెస్ ప్రభుత్వం కాగితాలు ఇంపేసేయండి.